Hi hello welcome back to our channel. ఈరోజు రెగ్యులర్గా సింపుల్గా చేసుకునే వంకాయ ములక్కాయ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా వంకాయలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని పక్కనుంచుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్కి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నాలుగు రెమ్మలు దంచిన వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తరువాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా నిలువుగా చీరుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత మూడు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు టమాటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు మెత్తబడిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లోనే మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోతుందండి. దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని మరొక పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి కలిపి మనకు పులుసుకు సరిపడా నీళ్లను కూడా పోసుకొని ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ములక్కాడ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి కలిపి తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టి పది నుంచి ఇరవై నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి కలిపి మూత పెట్టి ఈ కూర దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక ఇరవై నిమిషాల తర్వాత కర్రీ దగ్గర పడిందండి. ఈ ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలేంత వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది రైస్ రోటీ కాంబినేషన్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.